అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Nepal అల్లర్లు ఎలా, ఎందుకు జరిగాయి అనే విషయంగా నిన్న నేను ఒక వీడియో చేశాను. అయితే ఈ అల్లర్లకు సంబంధించి చాలా ప్రశ్నలు ఇంకా మిగిలి ఉన్నాయి. ఇవి అత్యంత ఆసక్తికరమైనవిగా ఉన్నాయి. అందువల్ల మరి ఈ వీడియోలో వీటిని గురించి వివరిస్తున్నా. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఒక హిందూ దేశం అలా కమ్యూనిస్టుల పాలు ఎలా అయింది, ప్రజల కోసం ప్రాణాలు ఇస్తామనే కమ్యూనిస్టులు నికృష్టులుగా ఎలా మారారు, ఇలాంటి చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు ఇందులో ఉంటాయి. సో ఈ వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. నేపాల్ ప్రధానమంత్రి kp sharma oli ప్రభుత్వం ఇతనిది కొన్ని కమ్యూనిస్టు పార్టీలతో కూడిన అలయన్స్ గవర్నమెంట్. ఈ government Facebook, X, YouTube, WhatsApp లాంటి ఇరవై ఆరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను బ్యాన్ చేసింది. దీనికి వ్యతిరేకంగా అక్కడ షార్ప్గా ఉద్యమం లేచింది. ఇది హింసాత్మకంగా మారింది. ఇరవై మంది నిరసనకారులను పోలీసులు కాల్చి చంపారు. తర్వాత హోమ్ మినిస్టర్, అతనితో పాటు మరొక మంత్రి దీనికి బాధ్యత తీసుకుని రాజీనామా చేశారు. ఆ తర్వాత కూడా నిరసనలు ఆగకపోవడంతో నేపాల్ సైన్యం రంగంలోకి దిగింది. కేపీ శర్మ ఓలీని రాజీనామా చేయమన్నారు. అతను రాజీనామా చేసి దుబాయ్కి పారిపోయాడు అని అంటున్నారు. అతనితో పాటు మరో నలుగురు మంత్రులు రాజీనామా చేశారు. ఈ ప్రభుత్వంలో అలయన్స్లో ఒకటిగా ఉన్న ఆర్ఎస్పీ అనే పార్టీకి చెందిన ఇరవై ఒక్క మంది ఎంపీలు కూడా రాజీనామా చేసి ప్రభుత్వాన్ని డిజార్డర్ చేసి మళ్లీ ఎన్నికలు నిర్వహించాలి అంటున్నారు. ఇంత పెద్ద క్రైసిస్ ఇంత సడన్ గా ఏర్పడడం ఎలా జరిగింది? దీని వెనక సూత్రధారి ఎవరు అంటే కొందరైతే ఇదంతా డీప్ స్టేట్ పన్నాగం అంటున్నారు. అయితే డీప్ స్టేట్ చేసింది అనడానికి ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా అంటే అలాంటి ఎవిడెన్స్ ఏమీ దొరకటం లేదు. ఎవిడెన్స్ దొరకటం లేదు కాబట్టి మనం డీప్ స్టేట్ని కాసేపు పక్కన పెడదాం. మరి సూత్రధారి ఎవరు అంటే ఈయన పేరు sudan gurung. ఈయన hami nepal అని ఒక ఎన్జిఓ సంస్థను స్థాపించాడు. ఇప్పుడు నేపాల్లో జరిగిన ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన సంస్థే ఈ hami nepal. దీనికి నాయకుడు sudan gurung. sudan gurung వ్యక్తిత్వం చాలా ఆసక్తికరంగా ఉంది. లిటరల్లీ ఇతనిది హింసను ప్రేరేపించే ఉద్యమాన్ని క్రియేట్ చేసే విధానం కాదు. రెండు వేల పదిహేనులో నేపాల్లో భయంకరమైన భూకంపం వచ్చింది. ఈ భూకంపంలో sudan gurung బిడ్డ చనిపోయింది. ఈ సందర్భంగా నా చేతుల్లోనే నా బిడ్డ చనిపోయింది, ఆ క్షణాలని నేను ఎప్పటికీ మరిచిపోలేను అని మీడియా ముందు చెప్పాడు. అతను పూర్తిగా ఆ విధంగా అప్పుడు విషాదంలో మునిగిపోయాడు. తర్వాత అతను ఆన్లైన్లో ఈ విపత్తులో సాయం చేయడానికి సాయం రమ్మంటూ ఒక పోస్టు పెట్టాడు. ఈ పోస్టును చూసి రెండు వందల మంది స్వచ్ఛంద సేవకులు భూకంప బాధితులకు సాయం చేయడానికి అతని వద్దకు వచ్చారు. ఈ సంఘటన గురుంగ్ జీవితాన్ని ఒక మలుపు తిప్పింది. ఆ తర్వాత hami nepal అను స్వచ్ఛంద సంస్థ ఏర్పాటుకు ప్రేరణ అయ్యింది. రెండు వేల ఇరవైలో అఫీషియల్గా ఎన్జిఓగా రిజిస్టర్ అయ్యింది ఈ సంస్థ. ప్రస్తుతం ఈ సంస్థలో పదహారు వందల మంది సభ్యులు ఉన్నారు. భూకంపాలు, వరదలు, కోవిడ్ నైన్టీన్లో సహకారం, విద్య, ఆరోగ్యం, పేదలకు ఆహారం అందించడం లాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది ఇతని hami nepal సంస్థ. దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా. టర్కీలో భూకంపం వచ్చినప్పుడు కూడా అక్కడకు వెళ్ళి సాయం అందించింది.
గురుంగ్ పూర్తిగా శాంతియుతంగా ఉద్యమం చేయండి అంటూ మొన్న విద్యార్థులకు, యువతకు పిలుపిచ్చాడు. ఈయన పిలుపును అనుసరించి విద్యార్థులు స్కూల్ యూనిఫామ్లు ధరించి బుక్స్ను పట్టుకుని నిరసన చేశారు. పూర్తి స్థాయి శాంతియుత నిరసన మాత్రమే జరిపారు. మరి క్వశ్చన్ ఏమిటి అంటే, గురుంగ్ అంతగా శాంతియుత ప్రదర్శన గురించి పిలుపు ఇస్తే నిరసనలు హింసాత్మకంగా ఎలా మారాయి అని. అయితే వీరి నిరసనల్లో కొన్ని రాజకీయ పార్టీలకు చెందిన వ్యక్తులు, ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్న యువత, ఇతర సంస్థలు కూడా వచ్చి చేరాయి. సో వీరి వల్ల నిరసనల స్వరూపం మారింది. తర్వాత ఈ నిరసనలు నేపాల్ పార్లమెంటు వైపు కదలడంతో అక్కడ పోలీసులు rubber bullets, water cannons, lathi చార్జీలు జరిపారు. దీంతో మరింత ఆవేశం చెందిన నిరసనకారులు పార్లమెంటుకే నిప్పంటించారు. తర్వాత కాల్పులు జరిగాయి. ఇరవై మంది నిరసనకారులు చనిపోయారు. ఇలా గురుంగ్ పిలుపుతో జెడ్ జెన్ యువతతో మొదలైన ఈ నిరసనలు దేశంలోని ప్రభుత్వం పట్ల నిస్పృహ చెందిన వ్యక్తులు ఎక్కడికక్కడ చిన్న చిన్న గుంపులుగా మారి రోడ్డెక్కారు. తర్వాత గురుంగు గాని ప్రభుత్వం గాని వీరిని అదుపు చేయలేకపోయారు. ఈ విధంగా ఈ ఉద్యమానికి కీలక సూత్రధారి గురుంగే అయినప్పటికీ ఈ హింసకు కారణం మాత్రం గురుంగు కాదు అంటున్నారు. ఇతని వెనక ఎలాంటి డీప్ స్టేట్ గాని ఇంకా ఏ రాజకీయ సంస్థ గాని ఉన్నట్టుగా ఆధారాలైతే ఇప్పటి వరకు లభించలేదు. ఇతను ఒక స్వచ్ఛంద సేవా సంస్థగా మాత్రమే ముందుకు వెళుతున్నట్టుగా కనబడుతోంది. మరి ఎందుకు ఇలా ఒక విస్ఫోటనంలా ఇక్కడ యువత ఉద్యమించింది? కేవలం సోషల్ మీడియా బ్యాన్ కోసమేనా అంటే కాదు. సోషల్ మీడియా అనేది ఒక స్పార్క్ పాయింట్ లాంటిది మాత్రమే. పీకల దాకా ఆల్రెడీ ప్రస్తుత ప్రభుత్వంపై ప్రజల్లో కసి ఉంది. అందుకే ఈ నిరసన ఒక విస్ఫోటనంలా మారింది. ఇక్కడ మీకు కొన్ని పేర్లు చెబుతాను. వీరు నేపాల్లో అత్యంత కీలకమైన కమ్యూనిస్టు నాయకులు. వీరిలో నెంబర్ వన్ pushpakamal dahal. ఇతనిని ప్రచండ అంటారు. ఇతను మావోయిస్టు తిరుగుబాటు నాయకుడు. నేపాలులో రాచరికం రద్దయిన తర్వాత ఇతను కొన్నిసార్లు ప్రధానిగా చేశాడు. Number two K P Sharma Oli. ఇతను unified Marxist Leninist U M L party ప్రధాన నాయకుడు. ప్రస్తుత అల్లర్లలో రాజీనామా చేసి పారిపోయింది ఇతనే. ఇతను కూడా గతంలో రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన కమ్యూనిస్టు నాయకుడు. Number three Madhav Kumar Nepal. ఇతను C P N party leader. Number four Baburam Bhattarai. ఇతను మావోయిస్టు ఆలోచనావాది, ఎకనామిస్టు. ఇలా అనేక మందితో కూడిన లిస్టు ఉంటుంది. వీరంతా కమ్యూనిస్టులు. నేపాల్లో పంతొమ్మిది వందల తొంభై దాకా షాహవంశ రాజు పాలన ఉండేది. వీరంతా ఈ రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారు. రెండు వేల ఆరులో రాజుకు వ్యతిరేకంగా జనాందోళన్ టూ అని పెద్ద ఆందోళనను వీరు లేపారు. రెండు వేల ఎనిమిదిలో రాచరికం పూర్తిగా రద్దయింది. రిపబ్లిక్ ఆఫ్ నేపాల్గా మారింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల ఆరుల మధ్య ఈ మావోయిస్టులు జరిపిన రాచరిక వ్యవస్థ రద్దు పోరాటంలో వీరికి పేదలు, రైతులు, ఆదివాసీలు, యువత బాగా చేరువయ్యారు. కమ్యూనిస్టులది ఎలా ఉంటుంది అంటే ప్రజల చేతిలోకి పరిపాలన ఇస్తాం అన్నట్టుగా ఉంటుంది. ప్రజల కోసమే ఈ ప్రపంచం, మేము వస్తే మొత్తం అంతటిని, ఈ ప్రపంచం అంతటిని పేద బడుగు బలహీన ప్రజలకు పంచేస్తాం, రాజులు రాచరికాలు, జమీందారీ విధానం, పెత్తందారీ విధానం, ప్రైవేటు పెట్టుబడులు అన్నీ అంతం చేసేస్తాం అంటారు. సో వీరు ఇక్కడ అలాగే అన్నారు అని అధికారంలోకి వచ్చారు. అక్కడి ప్రజలు బాగా ఆశపడ్డారు. కమ్యూనిస్టులు స్వచ్ఛమైన వారు, నిజాయితీ గలవారు, ప్రజల కోసం తుపాకీ పట్టి ప్రాణాలు అర్పించేవారు అని. కానీ నేపాలులో వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వీరు గతంలోని రాజుల కంటే దారుణంగా మారిపోయారు. అధికారం, బంధుప్రీతి, చీకటి బజారులాగా వీరు మారిపోయారు. ప్రజల జీవితాలను బాగు చేయడానికి బదులు తమ కుటుంబాలని రిచ్ పీపుల్గా మార్చుకున్నారు. అంతులేని సంపదలను అక్రమంగా దక్కించుకున్నారు. రాచరిక వ్యవస్థలో రాజుకు రాజకుటుంబాలకి విధానపరంగానే సంపదలన్నీ సమకూరుతాయి. కానీ ఈ కమ్యూనిస్టులు అక్రమ సంపాదన, అవినీతి సంపాదనల ద్వారా బోలెడు సంపదను సమకూర్చుకున్నారు. ప్రస్తుత ప్రధాని kp sharma oli పైననే బోలెడు అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఈయన సమయంలో అనేక ప్రాజెక్టులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రారంభించారు. వేల కోట్ల రూపాయలు వెచ్చించారు. అయితే వీటిలో భారీ స్థాయిలో స్కామ్ జరిగిందన్న ఆరోపణలు వచ్చాయి. ఇక ప్రచండ అన్న బిరుదు ఉన్న pushpakamal dahal, ఇతను తీవ్రస్థాయి మావోయిస్టు పోరాట యోధుడు. ఇతను పీఎంగా చేసిన సమయంలో డెవలప్మెంట్ ఫండ్, రిహాబిలిటేషన్ ప్యాకేజెస్ లాంటి చాలా విషయాలలో అవినీతి చేశాడు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఇలా ప్రముఖులు, ప్రధానులే అవినీతికి పాల్పడిన తర్వాత అధికారులు, మంత్రులు ఊరుకుంటారా? ఎక్కడికక్కడ ఎగబడి తెగబడి సంపాదించేసుకున్నారు. ఇక వీరిని తమని చూసుకున్న ప్రజలు విస్తుపోయారు. మీకోసం తుపాకీ పట్టాం అని అధికారంలోకి వచ్చి ప్రజలను వదిలి బంధువులకు బంగారు కోటలను నిర్మించడానికి చూశారు. అందుకే మొన్న జరిగిన నిరసన ఉద్యమంలో వీరు నెపో కిడ్స్ అనే దాన్ని ప్రదర్శించారు. నెపో కిడ్స్ అంటే ఇదే, బంధువులకు దోచిపెట్టడం. మరి ఈ కమ్యూనిస్టులకి పాతరాజులకి మధ్య తేడా ఏమిటి అని వీరికి అనిపించడంలో ఆశ్చర్యం ఏముంది? కమ్యూనిస్టు పాలన వచ్చాక నేపాల్ చైనాకు పూర్తి అనుకూలంగా మారిపోయింది. చైనాలో రూలింగ్ ఎలా ఉంటుంది? ప్రభుత్వానికి వ్యతిరేకమైన ప్రతిదానిపైన బ్యాన్ విధిస్తుంది. సో నేపాల్ కూడా అదే చేసింది. ఏ ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్రాలను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం అని వచ్చారో ఆ స్వేచ్ఛా స్వాతంత్రాలను పూర్తిగా బ్యాన్ చేసి పడేసింది నేపాల్ ప్రభుత్వం. మరి దీనిని చూసిన ప్రజల్లో ఎలా కసిరేగుతుంది? వీరా కమ్యూనిస్టులు, వీరా మా కోసం వచ్చిన మనుషులు, వీరా రాజు కంటే గొప్పవారు అని ప్రజలు అనుకున్నారు. అవినీతి, బంధుప్రీతి, చీకటి బజారులో చిక్కుకుని కొట్టుకుపోతున్న వీరు మాకు ఏం చేయగలరు అని ఏకంగా పార్లమెంటుకే నిప్పంటించేశారు. చూశారా, స్వార్థానికి అవినీతికి కమ్యూనిస్టులైతే ఏమిటి, ఎవరైతే ఏమిటి, పేరు గొప్ప ఊరు దిబ్బ అంతే. మన భారత్లో చూడండి, హిందుత్వంతో సాగే నరేంద్ర మోడీ గారి పాలన పదకొండున్నర ఏళ్లుగా అద్భుతంగా సాగుతోంది. బోలెడు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, కళ్లకు కనబడుతున్నాయి. కానీ ఎక్కడైనా ఒక్క స్కామ్ జరిగిందా? ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.